నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ ప్రస్తుతం అంత పాటుగా ఉన్నారు వరల్డ్ ఫేమస్ న్యూమరాలజిస్ట్ న్యూమరాలజిస్ట్ ఇన్ ద వరల్డ్ మనీ పవర్ మాస్టర్ యోగా గురు వేదిక్ పామస్ట్రీ ట్రైనర్ అండ్ ఎక్సలెంట్ లైఫ్ కోచ్ బాబా పాండరంగం గురుజీ ఉన్నారు మాట్లాడదాం నమస్తే బాబా హ్యాపీ వరల్ రిచ్ భారత్ రిచ్ వరల్ ఎలా ఉన్నారు సూపర్ కూడా సూపర్ గా ఉన్నాను సూపర్ గా ఉన్నారు ఎందుకంటే మనీ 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 అంటారు కదా యా మనీ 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 అంటే మనీ మనీ ఉంటది మనీ టాపికే ఉంటుంది ఉంటది ఎందుకంటే మనీ అనేది సృష్టించింది ఎవరి కోసం మానవుల కోసం సృష్టించింది ఎవరు మానవుడే అందుకోసమే మనీ అనేది ఎలక ధర్మం కాదు ధర్మం కాదు ఏనుగు ధర్మం అసలే కాదు అవి మనీ లేకున్నా హ్యాపీగా జీవిస్తాయి కానీ మనం మనీ లేకపోతే చూడండి మీకు అకస్మాత్తుగా మీ అకౌంట్లో లక్ష రూపాయలు వచ్చినాయి అనుకోండి అంటే లక్ష రూపాయలు మీ ఎలా ఉంటుంది వెంటనే మీ అమ్మకి ఫోన్ చేయడం మీ ఫ్రెండ్ కూడా వెళ్ళి అక్కడ అవునా కదా అట్లా ఉంటుంది హ్యాపీ హ్యాపీ అంటే మనీలో ఈ ఉంది కదా ఎంఓ వై మనీ ఉంది కదా ఎనర్జీ దాన్ని ఏమంటారు విటమిన్ ఇ అంటారు విటమిన్ ఎమ్ విటమిన్ ఎం అంటే ఏంటిదంటే మనీ ఈస్గా ఎనర్జీ మనీ ఉంటే ప్రేమ లేని ప్రేమలు పుట్టుకొస్తాయి లేని బంధాలు అనుబంధాలు పెరుగుతాయి రెస్పెక్ట్ పెరుగుతుంది సో ఎన్నో జరుగుతాయమ్మా మనీ గురించి వావ్ వావ్ మళ్ళీ మనీ సంపాదించడంలో టెక్నిక్స్ నేర్పిస్తున్నారు మనీ పవర్ మాస్టర్ క్లాస్ మనీ ఇవన్నీ మాస్టర్ క్లాస్ లాస్ట్ వీడియోలో మనం మనీని ఎవరైనా ఇస్తే మనం ఎలా తీసుకోవాలో నేర్పించారు కౌంటింగ్ కూడా నేర్పాను కదా కౌంటింగ్ నేర్పించారు మనీ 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 ఎక్సర్సైజ్ అవును ఇప్పుడు మనం ఎవరికైనా డబ్బులు ఇవ్వాల్సి వచ్చిందనుకో ఎలా ఇవ్వాలి అంటే మీకు నేను డబ్బులు ఇవ్వాల్సి వచ్చిందనుకో ఇవ్వాలి ఇచ్చేస్తే ఆ ఇచ్చడంలో కూడా మళ్ళీ మనకు మల్టీప్లై రిటర్న్ అయిపోతాయి కదా అయిపోకుండా మనకి ఇంకా రిటర్న్ డబుల్ రావాలి అంటే మీరు ఒక ఒక మీకు ఒక పదివేలు ఇచ్చాను అనుకో నాకు ఒక ముప్పై వేలు వెంటనే వెనక్కి రావాలి అంతగానే ఎక్కువ అవుతాయి అవునా అయితే చెప్పేసండి వెంటనే కొంచెం మా మా గురువు గారు అంటే నన్ను అబజాబ దబ్బన్నాడు కింద ఫస్ట్ ఏదే బాబా పాన ఇప్పుడు బాబా పానంగా ఉంటున్నారు కానీ మా టెన్త్ క్లాస్ మా అంటే ఐదో తరగతిలో మూడో తరగతిలో ఒరే పాండగ నువ్వు ముద్రా అన్నాడు ఇప్పుడు మీరు పదివేలు అన్నారు అనుకోండి పదివేలు నాకు ఇచ్చారు అనుకోండి దాన్ని మల్టిప్లై అన్నా అనుకోండి మల్టిప్లై కదా మల్టీప్లై అంటే ఎంత అవుతుంది అనుకున్నా ఒకట్లు పదులు వందలు వేలు పదివేలు లక్ష పది లక్షలు కోటి పది కోట్లు పదివేలు కోట్లు పది కోట్లు వస్తుంది ఎందుకంటే ఒకటి పక్కన ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎందుకంటే పదివేలకి నాలుగు నాలుగు సున్నాలు కదమ్మా పదివేలకి నాలుగు సున్నాలు తర్వాత మల్టీప్లై అంటే ఇంటూ అన్నమాట డబల్ కాదు సో అందుకోసమే మనం ఏదైనా డబ్బు ఇచ్చినప్పుడు మల్టీప్లై రిటర్న్ బ్యాక్ టు మీ అందాం అనుకోండి మీరు అంటారు మా పర్మనెంట్ శిష్యులు కదా ఏం మాట్లాడుతున్నాయా ఆడుతున్నాయా నీకు ఉందా ఓ ఎర్ర చొక్క వేసుకొని వచ్చినవు మరి ఎర్ర చొక్క ఏంది నల్ల చొక్కనే ఏంది ఎర్ర చొక్క ఎల్లో ఎల్లో కలర్ టీషర్టా కింద బ్లాక్ పైంట పడుతుందా కొంచెం నేను ఏం చెప్పేది అంటే పదివేలు మల్టీప్లై అంటే ఇచ్చుకున్నప్పుడే మల్టిప్లై అన్నాం అనుకోండి ఇస్తున్నప్పుడు లిక్విడ్ క్యాష్ అంటే ఇది పదివేలు ఇప్పుడు మీ కౌంటింగ్ చెప్పాను కదా ఆల్రెడీ ఇలా సారీ మనీ ఫర్ గీ మనీ థ్యాంక్ యూ సో మచ్ మనీ ఐ లవ్ మోర్ మనీ సారీ మనీ ఫర్ గీ మనీ థ్యాంక్ యూ సో మచ్ మనీ ఐ లవ్ మోర్ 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 మనీ అనేది మనం మనీ ఎక్స్ట్రైజ్ అన్నాం తర్వాత మనం తీసుకునేది చెప్పేసాం ఇలా తీసుకోవాలని ఎడమ చేతం ఇప్పుడు ఇచ్చేది కదా ఇచ్చేటప్పుడు మనం కౌంట్ చేస్తాం కదా ఇప్పుడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై అంటే ఇరవై అంటే మనకు పదివేలు ఉన్నట్టు ఈ పదివేలు మీరు ఎవరికైనా ఫ్రెండ్కో ఏదో డబ్బులు వాళ్ళకి అవసరం ఉన్నాయో లేకపోతే మీరు ఏదైనా కోంటున్నారో ఏదో పదివేలు ఏమన్నో పర్చేజ్ చేసినారు అప్పుడు పర్చేస్ చేసినప్పుడు ఏం చేయాలంటే మీరు లిక్విడ్ క్యాష్ ఇస్తున్నప్పుడు గూగుల్ పే ఫోన్పే కాదు ఇప్పుడు మీరు డబ్బు లిక్విడ్ క్యాష్ అంటే ఇది కరెన్సీ మీరు ఇస్తున్నప్పుడు డబ్బు ఇస్తున్నప్పుడు ఇలా మీ చేతులు ఈ నాలుగు వేలు పైకి ఉండాలి నాలుగు వేలు ఉండాలి తర్వాత బొటన వేలు కిందకు ఉండాలి ఈ ఫైవ్ హండ్రెడ్ అనేది ఒకటి ఉంది కదా ఈ ఒకటి ఉన్న చోట ఈ ఒక బొటన్ వేలు ఇది బొటన వేలు ఒకటే కదా ఇది ఈ నాలుగు ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అది నాలుగు వేలు ఇక్కడ ఇలా ఉంటూ ఇలా ఇస్తూ మీరు హ్యాపీగా నా అంటే పళ్ళన్నీ ఖరాబ్ అయిపోయి మళ్ళీ పెట్టేది పళ్ళు ఇవన్నీ ముప్పై రెండు పళ్ళు మీరేం ఫీల్ కాకండి నా మొహం కూడా బాగలేదు ఇప్పుడు ఒకప్పుడు మంచిగా ఉండే ఓకేనా ఇవన్నీ సంబంధం లేదు మీరు మీ ఉన్న మంచి మొహం స్మైల్ ఫేస్తూ డబ్బులు ఇచ్చేటప్పుడు ఎప్పుడైనా సరే పదివేలు పోతున్నాయి అని ఫీలింగ్తో ఇచ్చా అనుకో జీవితంలో మీకు రిటర్న్ బ్యాక్ రాదు ఎప్పుడైనా డబ్బు తీసుకున్నప్పుడైనా ఇచ్చేటప్పుడు వా క్లోజ్ ఆఫ్ స్మైల్ అంటారు కదా అట్లా ఓపెన్ స్మైల్ ఓకేనా అలా ఇప్పుడు ఎలా చేస్తుంది చూడండి ఇలా పదివేలు మీరు ఇస్తున్నారు కదా ఇచ్చేటప్పుడు స్మైలీ ఫేస్తో ఇలా హ్యాపీగా మల్టీప్లై రిటర్న్ బ్యాక్ టు మీ అని ఇలా ఇవ్వాలి ఓకేనా ఏమంటారు చెప్పండి మల్టీప్లై రిటర్న్ బ్యాక్ టు మీ అంటే మీ అంటే మీరు మీ అంటే నేను ఇక్కడ ఓకేనా ఎవరంటే ఎవరిస్తే వాళ్ళు అలా అనాలి ఇలా ఇచ్చుకుంటూ అనాలి ఇది వాళ్ళు వినే అనాల్సిన అవసరం లేదు మనసులో అనుకోలే మంత్రం చదువుతుందా అనుకుంటారు మరి ఇదేంటి మల్టీప్లై రిటర్న్ బ్యాక్ టు మీ అంటున్నారు అలా వాళ్ళు వినాల్సిన అవసరం లేదు ఇలా ఇచ్చుకుంటూ మనసులో మళ్ళీ ప్లాట్ దాటి ఉంది అని అలా హ్యాపీగా నవ్వు మాత్రం బలం ఇలా అన్నవాళ్ళు ఇలా ఎప్పుడైతే ఈ యాక్షన్ చేస్తారో దీనికి ప్రతిచర్య రియాక్షన్ ఏం జరుగుతుంది కదా అద్భుతంగా మీరు ఇచ్చే పదివేలు కానీ పది కోట్లు తయారవుతుంది మళ్ళీ వా మామూలుగా లేదే సైలెంట్గా ఉన్నాయి కామెంట్ చేయి గోల్డెన్ స్టార్ట్ నవని ఇంత బాగా చెప్పాము యూనివర్స్ థ్యాంక్స్ అని చెప్పిన గురువుగారు థ్యాంక్స్ చెప్పవా ఇదే కృతజ్ఞత లేని భావం అంటారు ఇలా చేశాను నేను ఎప్పుడైనా ఇవన్నీ నేను ఎప్పుడైనా సరే నాకు మా పాపకి లండన్కి అరవై వేలు కట్టాలి రెండు వేల పన్నెండులో నా దగ్గర అరవై వేలు లేవు లక్షా ఇరవై వేలతో ఇల్లు అమ్మేసా మా బీపెట్లో సగం ఇల్లు అమ్మేసా అమ్మేషా ఆ ఫీజుని అరవై వేలు అక్కడ మేము కట్టేశాం లండన్లో అప్పుడు నాకు ఈ టెక్నిక్స్ ఏం తెలియదు కానీ రెండు వేల పదిహేను నుంచి కానీ అప్పుడు నేను బాధగా ఏమి ఇవ్వలే టెక్నిక్స్ తెలియదు కానీ నా బిడ్డకు నేను కడుతున్నా పర్లే యంగ్ పిహెచ్డి అయిపోతుంది చాలా మాకు నేమ్ ఫేమ్ వస్తుంది నిజంగానే జరిగినాయి నేను అక్కడ అరవై వేలు కట్టాను కానీ మా పాపకి రెండు వేల పదిహేను నుంచి టీవీ నుంచి అఫీషియల్గా నెలకు ఐదు వేల ఐదు వందలు వచ్చేసినాయి మాకు చెక్లో నాకు ఇవన్నీ తెలియదు టెక్నిక్స్ కానీ హ్యాపీగా ఇచ్చా చూసారా దేవుడు ఏదైతే వండుకుంటుందో మీ మనసులో అది జరుగుతుంది నిజంగా నేను గట్టిగా నమ్మండి సో ఇప్పుడు నేను టెక్నిక్స్ చెప్తున్నాను కదా మనం డబ్బు ఇచ్చేటప్పుడు అది రెండు వేలైనా మూడు వేలైనా ఐదు వందలైనా రెండు పైన మళ్ళీ గుర్తుంచుకోండి మీరు రెండు పైన మీరు ఏది ఇచ్చినా మనీ మల్టీప్లై రిటర్న్ బ్యాక్ వస్తుంది ఒక రూపాయి ఇచ్చి మల్టీప్లై అంటే రాదు వన్ ఇంటూ వన్ ఈజ్ కోల్డ్ వన్నే ఏ అమ్మ మీరు పర్మానెంట్ రిసేస్లో ఒకటిచ్చి మల్టీప్లై అంటే ఎక్కడికి వస్తుంది దానం ఇప్పుడు ఏ పిచ్చగాలు వస్తాడు వన్ రూపాయ గురుగా చెప్పారు కదా మల్టీప్లై అలా కాదు దాని మళ్ళీ దానికి ఒక స్టోర్ ఉందని మళ్ళీ కథ చెప్తాను ఇక్కడ చెప్పండి నాకు టైం లేదు ఒక రూపాయి ఇచ్చి మల్టిప్లై అంటే రాదు అమ్మ సూపర్ కోర్ రమాదేవి గారు ఒక రూపాయి ఇచ్చి మళ్ళీ మన వాళ్ళు పర్మాన ఉంటారు ఇలా ఒక రూపాయి ఇచ్చి మల్టీప్లై బ్యాక్ పది కోట్లు అంటే ఎందుకస్తుంది రాదు రెండు రూపాయల పైన ఏది ఇస్తే మల్టీప్లై రెండు ఇచ్చారనుకోండి నాలుగు వస్తుంది నాలుగు ఇస్తే పదహారు వస్తుంది ఇది మల్టీప్లై మీరు ఇప్పుడు పదివేలు ఇచ్చారనుకోండి ఇలా మల్టీప్లై రిటర్న్ బ్యాక్ అని పది కోట్లు వస్తాయి ఖచ్చితంగా వస్తాయి ఈ కాకపోతే రేపు వస్తాయి మీ జీవితకాలంలో వస్తాయి అందుకోసం నా కోర్సులు జాయిన్ అయ్యేటప్పుడు వాళ్ళందరూ కూడా ఏం బాధపడక బాబా లక్ష అరవై వేలు పెట్టిన ఓ ఫీల్ అవుతున్నాను కోట్లు వస్తాయి రేపు అండి వచ్చేసి చాలా మందికి సో మీరు డబ్బులు ఎప్పుడైనా ఇస్తున్నప్పుడు ఖచ్చితంగా బాధపడుతూ ఇవ్వకండి ఇవన్నీ హాస్పిటల్లో కట్టినా బాధపడుతూ ఇస్తున్న డబ్బు ఎప్పుడు బాధ బాధనే ఇస్తుంది హ్యాపీగా ఇవ్వండి హ్యాపీగా ఈజీగా ఇవ్వండి ఫాస్ట్గా ఇచ్చేసేయండి ఇక వా హ్యాపీ హ్యాపీగా సులభంగా వేగంగా ఆనందంగా అంటే ఇవి కూడా అదే పని అలా ఇచ్చేసి ఇదిగో ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది కదా ఈ పైన వేలు పెట్టారు కదా మీ చేతి వే పైన ఉంటుంది ఇప్పుడు ఇలా ఇస్తుంటే వాళ్ళు కూడా ఫైవ్ ఉంటుంది వాళ్ళు ఎలా తీసుకుంటే మాకు సంబంధం లేదు వాళ్ళకి ఈ వీడియో తీసుకుంటే వాళ్ళు ఇలా తీసుకుంటారు ఎడమ చేత ఇకపోతే కుడి చేత తీసుకోండి మా సంబంధం లేదు మీరు కుడి చేతి తీసుకో ఎడమ తీసుకొని సంబంధం లేదు మీకు మీరు డెవలప్ కావాలప్పుడు మీ మీరు పాటించండి వాళ్ళు డెవలప్ కావాలంటే మా వీడియోలు చూసుకుని వాళ్ళు కూడా డెవలప్ పోతారు ఓకేనా కొందరు చాదేస్తాం కొందరు ఏంటంటే మనం ఇలా డబ్బులు ఇస్తున్నప్పుడు వాళ్ళు ఏ ఫీలింగ్లో ఉంటారో మాకు తెలియదు కాబట్టి నీ ఫీలింగ్ మాత్రం నీ నేను చెప్పిన ఫాలో చేస్తే మీకు రిజల్ట్ వస్తాయి నేను ఫస్ట్ లాస్ట్ వీడియోలో ఏంటిది ఎడమ చేత్తో తీసుకోమని అంటే కొంత డబ్బులు ఇవ్వకపోతే ఆ డబ్బులు ఆయన ఆ రోజు ఇలా చదివిన కొన్ని సంఘటనలు ఆ రోజు వాళ్ళు క్యాష్ పదివేలో ఇరవై ఇలా లేకుండా నెక్స్ట్ టైం ఇచ్చిండ్రట మళ్ళీ గూగుల్ పే ఫోన్పే చేసినారంట అప్పుడు మీరు ఏం చేయాలంటే మీరు ఎడమ చేతి తీసుకోమని చెప్పాను కదా మీకు లాస్ట్ వీడియోలో అప్పుడు ఆయన ఇయ్యాను అంటే కుడి చేతి తీసుకొని మళ్ళీ ఎడమ చేతికి ఇచ్చేసి క్యాష్ కౌంటర్లో పెట్టుకో పోయేది ఏముంది వాళ్ళు చెప్తే ఇంట్లో కదా మళ్ళీ మూర్ఖతో మనము వాద ప్రతివాదాలు మనం చేయలేము కదా సో అందుకోసమే మనం గొడవ పెట్టుకోవద్దు ఫస్ట్ విషయంలో డబ్బు విషయంలో ఆటో దగ్గర కానీ కూరగాయల దగ్గర కానీ పాలవాళ్ళ దగ్గర కానీ ఎక్కడ అమ్మ నాన్న దగ్గర కానీ అన్నదమ్ములు అక్కజిల్లలు వైఫ్ అండ్ హస్బెండ్ ఎక్కడ డబ్బుల విషయంలో గొడవ పెట్టుకోవద్దు గొడవ పెట్టుకుంటే మీకు ఇంకా మా క్యాష్ ఫ్లో జరగదు సో హ్యాపీగా ఇలా ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఈ విధంగా నాలుగు ఉన్నది ఇటు ఒకవైపు ఉంది ఇటు బొట్టని మీద పెట్టేసి ఇలా పెట్టుకొని ఏమని చెప్పాలి మల్టీప్లై రిటర్న్ బ్యాక్ టు మీ అని ఇవ్వండి హ్యాపీగా నాకు వస్తున్నాయి కదా సులభంగా వేగంగా ఆనందంగా అలానే మీకు కూడా వస్తాయి సో ఇదండి మొత్తం మీద ఇవ్వడం చెప్పాను తీసుకోవడం చెప్పాను కౌంటింగ్ చేయడం చెప్పాను ఇక సాయంగా సంపాదించండి వాహనైపోయింది మీరు ఈ వీడియో అంతే అయితే మీరు అనుకుంటారు వీడియోలు చూస్తే కోటీశ్వరుడు మరి పని చేయాలిగా ఇప్పుడు చాకలి వాళ్ళు చాకల పని మంగళవాళ్ళు మంగళ పని వ్యవసాయ వ్యవసాయ పని సైనికులు పని సైనికుల పని నియమరాజు నియమరాజు పని యోగా గురువు యోగ గురు పని యాంకర్ పని యాంకర్ పని కెమెరా పని కెమెరా పని ఏటర్ పని ఎవరి పని వాళ్ళు చేయాలి కానీ ఎట్లా కోటేశ్వరలు అవుతాం గురి మీరు ప్రశ్న అడిగారు అట్లా నేను యాంకర్ చేసి కూడా కోటేశ్వరలు అయిపోతా అని అనుకున్నామనుకో అయిపోతావు నేను కెమెరాల్లో కూడా అద్భుతంగా కెమెరాలు చేసి నేను మంచిగా ఒక కోటేషన్ అయిపోతే అయిపోతావు నువ్వు అనుకోవాలి కదా నీ ఫీల్డ్లో నువ్వు నంబర్ వన్ కావాలి అనుకోవాలి కదా నువ్వు అనుకోలేవు కదా ఇప్పటివరకు అనుకో ఇప్పుడు అనుకుంటే అయిపోతావు అనుకుంటే బటన్ లాగా అంతే నేను అనుకున్నాను న్యూ మరాల్లో నేను కోటేషన్ అయిపోవాలి అనుకున్నాను అయిపోయానుగా అయిపోయాను సంతే మీరు కూడా ఏమనుకుంటారో అది జరుగుతుంది తదాస్తు దేవతలు ఉంటారు మీరు ఎలా ఫీల్ అవుతాయి అలానే అవుతారు నేను కాను అంటే కావు అయిపోతావు అంటే అయిపోతావు ఛాయిస్ ఈస్ యువర్ గుల్ అండ్ స్టార్ట్ నౌ అనండి కనండి అనుభవించండి ప్రతి నెలలో ఒకటో తారీఖు కంప్లీట్ ప్రొఫెషన్ న్యూమరాలజీ అండ్ అడ్వాన్స్ వేదిక న్యూమరాలజీ పదవ తారీఖు పామిస్ట్రీ క్లాసులు పంతొమ్మిదో తారీఖు మనీ పవర్ మాస్టర్ క్లాసులు తర్వాత మనకు ఉదయం ఇవన్నీ డబ్బులు వచ్చేసాయి కదా మరి అయిపోయాం కదా పొట్టలు అవి తగ్గించుకోవడం బీపీ షుగర్ అల్సర్ ఆస్మా ఎనీ రోగాలు సర్వ రోగ నివారణ కోసం డైలీ యోగా కార్యక్రమాలు ఉన్నాయి ఉదయం నాలుగు గంటల యాభై అంటే ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు ఆన్లైన్లో జూమ్ మీటింగ్లో పేమెంట్ క్లాసులు ఇవన్నీ కూడా టేక్ ప్రాపర్ అపాయింట్మెంట్ అప్పుడు ఫోన్ చేయకండి ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకే లిమిటెడ్ టైంలోనే మాకు అందుబాటులో మీరు ఉండండి నేను మీకు అందుబాటులో ఉంటాను థ్యాంక్ యూ ఎలా ఉంది సూపర్ కౌటర్ రమాదేవ్ గారు ఇప్పుడు మనము డబ్బులు లేకపోతే చెప్పాము డబ్బులు తీసుకునేది చెప్పాము డబ్బులు ఇచ్చేది చెప్పాము ఇక లాస్ట్ మీకు ఇంకో విషయం చెప్పాల్సింది ఏంటంటే గూగుల్ పే పే చేస్తారు కదా అది ఎలా చేయాలంటే సింపుల్ గా చెప్తాను గూగుల్ పే ఫోన్ పే చేసేటప్పుడు మనం దాని కింద ఒక పదివేలో ఐదు వేలో మనం గూగుల్ పే ఫోన్ పే చేస్తాం కింద మీరు దేనికోసం చేస్తున్నారు అని ఉంటుంది కొంత బాక్స్ లో కింద అక్కడ మీరు ఏం చేయాలంటే మల్టిప్లై రిటర్న్ బ్యాక్ టు మీ అని రాయండి మీ పేరు రాయండి అని చెప్పింది ఫుల్ గూగుల్ పే ఫోన్పే కూడా మళ్ళీ ఇప్పుడు రిటర్న్ బ్యాక్ ఆన్లైన్లో వచ్చేస్తాయి మీకు ఎలా లక్షల కోట్లు వర్షంలాగా సునామీలాగా ఇక మన తెలంగాణ మిషన్ భగీరథలాగా పైపు లైనే మొత్తం వీళ్ళకే కనెక్షన్ ఇక్కడితో చాలు డబ్బులు బాగా వచ్చిన తర్వాత కామెంట్ చేయండి అది మర్చిపోతుంది మరి మీరు మీరు మా అంటే లెక్క పెట్టడం మర్చిపోయారేమో నన్ను గుర్తు చేసుకోండి ఇంకా ఎర్రగడ్డ తెల్లగడ్డ అనకండి మనం నిజమైన గడ్డ తగ్గేదే లేదు డబ్బుల గడ్డ ఓకేనా రైట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ హ్యాపీ భారత్ రిచ్ భారత్ థ్యాంక్ యూ